Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to movie Yatra. మన భారతదేశంలో ఎన్నో అందమైన ప్రదేశాలున్న గాడ్స్ ఓన్ కంట్రీ అనే పేరుతో గుర్తింపు పొందింది కేరళ మాత్రమే. తన ప్రకృతి సౌందర్యాలతో మనసుల్ని కట్టిపడేస్తుందంటే నమ్మండి. ఈరోజు అలాంటి కేరళలో షూట్ చేసిన అద్భుతమైన పది పాటల గురించి చూద్దాం. ఈ సాంగ్స్లో కేవలం మంచి మంచి విజువల్సే కాదండి, సాంగ్స్ కూడా చాలా బాగుంటాయి. మరి ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేసేద్దామా? సాంగ్ నెంబర్ టెన్, ఎలా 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 తెలుపను ఫ్రమ్ నువ్వు లేక నేను లేను. మీ సంగతి నాకు తెలియదు కానీ మా ఇంట్లో నేను మా కజిన్స్ అంత్యాక్షరి ఆడితే ఏ అనే లెటర్ రాగానే ఈ సాంగ్కే స్టార్ట్ చేసేవాళ్ళం. అదిగో వెనకాల చూస్తున్నారుగా ఎంత అందంగా ఉందో water falls. Athirappilly water falls Kochi నుండి సిక్స్టీ కిలోమీటర్స్ దూరంలో మరియు చాలకుడి నుంచి థర్టీ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. పైగా ఈ అతిరపల్లి వాటర్ ఫాల్స్ ఎనభై అడుగుల ఎత్తు నుంచి మూడు వందల ముప్పై అడుగుల వెడల్పు వరకు అద్భుతంగా ఉంటుంది. అప్పట్లో ఈ సాంగ్ షూటింగ్ టైంలో ఆర్తి అగర్వాల్ గారు ఇక్కడ ఉన్న రాక్స్ మీద పడి దెబ్బలు తగిలాయి అని టాక్. మరి ఎంతవరకు నిజమో నాకు తెలియదు ఆ న్యూస్. ఇంకా అతిరపల్లి వాటర్ ఫాల్స్ కాకుండా ఈ సాంగ్ని పాలక్కడ్ కుమరాకంలో కూడా షూట్ చేశారు. సాంగ్ నెంబర్ నైన్, ఏమంటావే ఓ మనస. మన లిస్ట్లో నెక్స్ట్ సాంగ్ వచ్చి తరుణ్ అండ్ శ్రీదేవి యాక్ట్ చేసిన మూవీ నిన్నే ఇష్టపడ్డానులో ఏమంటావే ఓ మనస సాంగ్. ఈ సాంగ్ మేజర్ పార్ట్ అంతా అతిరపల్లి వాటర్ ఫాల్స్ దగ్గరే షూట్ చేశారు. ఇంకా ఇక్కడ ఈ హౌస్ బోట్ కనిపిస్తున్న ప్లేస్ ఏమో అలపి. సినిమా అయితే పెద్దగా ఆడలేదు కానీ ఈ సాంగ్ మాత్రం బాగానే హిట్ అయింది.
సాంగ్ నెంబర్ ఎయిట్, ఏ దిక్కున నువ్వున్నా ఫ్రమ్ యువసేన.
చిన్న హీరోస్తో వచ్చి సర్ప్రైజ్గా హిట్ అయిన సినిమాల్లో యువసేన ఒకటి. సినిమాలో పాటలు అన్నీ బాగుంటాయి. మెయిన్గా ఈ మల్లీశ్వరి ఏ సాంగ్ అండ్ ఏ దిక్కున నువ్వున్న సాంగ్. ఈ సాంగ్లో కొత్తగా చూపిస్తారు వాటర్ ఫాల్స్ని, బీట్కి తగ్గట్టు ఉంటాయి షార్ట్స్ కూడా. సాంగ్ మొత్తం ఫాల్స్ దగ్గర అండ్ సరౌండింగ్ ప్లేసెస్లోనే షూట్ చేశారు. Song number seven, he's so cute. Song release అయ్యాక చిన్నపిల్లలు పెద్ద పిల్లలు అందరి దగ్గర వైరల్ అయింది సాంగ్. ఈ సాంగ్ ఆల్మోస్ట్ మొత్తం అతిరపల్లి ఫాల్స్ దగ్గర షూట్ చేశారు కానీ కొంచెం పార్ట్ రామోజీ ఫిలిం సిటీలో సెట్ వేశారంట. ఈ వాటర్ ఫాల్స్కి చుట్టూ ఉన్న ఆకుపచ్చ జంగిల్ దృశ్యాలు సాంగ్కి బాగా సెట్ అవుతాయి. ఈ వాటర్ ఫాల్స్ కిందకి ట్రెక్కింగ్ ట్రయల్ కూడా ఉంటుంది. సాంగ్ నెంబర్ సిక్స్, నువ్వే నా శ్వాస. ఈ సాంగ్ నాకు వన్ ఆఫ్ the favourite అండి. ఈ వాటర్ ఫాల్స్ భలే ఎలాంటి సాంగ్ అయినా బ్యాక్ డ్రాప్గా సెట్ అయిపోతుంది. ఈ సినిమా షూటింగ్ టైంలో కేరళలో ఒక ఫారెస్ట్లో షూట్ చేస్తున్నప్పుడు మొత్తం అంతా పాములు జలగలతో నిండిపోయిందంట. సగం స్టాఫ్ కూడా వెళ్ళిపోయారు, మేము ఎక్కడ షూటింగ్ మా వల్ల కాదయ్యా అని. అప్పుడు లోకల్స్ని హైర్ చేసుకుని షూటింగ్ ఫినిష్ చేశారు. అవుట్పుట్ ఎంత అద్భుతంగా ఉంటుందో.
Song number five, Manmadhude Brahma Anukoni. Kerala బ్యాక్డ్రాప్లో వచ్చిన సినిమాలో కేరళలో షూట్ చేసిన సాంగ్ లేకుండా ఉంటుందా? నా ఆటోగ్రాఫ్ సినిమాలో ఈ సాంగ్కి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంటుంది. ఈ సాంగ్ అంతా కేరళలో షూట్ చేయలేదు, కానీ సగం సాంగ్ అతిరాపల్లి దగ్గర చేశారు. మిగిలిన సాంగ్ వరంగల్లో థౌజండ్ పిల్లర్ టెంపుల్లో చేశారు. సాంగ్ నెంబర్ ఫోర్, దేవుడు కరుణిస్తాడని. ఈ సాంగ్కి లవ్ సాంగ్స్లో కల్ట్ ఫాలోయింగ్ ఉంటుంది. చాలా సింగింగ్ కాంపిటీషన్స్ అండ్ డాన్స్ కాంపిటీషన్స్లో కూడా యూజ్ చేస్తారు. ఇది కేరళలో బేకాల్ ఫోర్ట్ దగ్గర షూట్ చేశారు. ఈ కోట ప్రత్యేకత ఏంటంటే కోటని కీ హోల్, మన తాళం చెవి ఆకారంలో డిజైన్ చేశారు. ఇది సముద్రం మరియు భూభాగాన్ని ఒకేసారి కాపలా కాయడానికి అనుకూలంగా ఉంటుంది. కోట అరేబియా సముద్రంపై ఒక క్లిఫ్ పై ఉండి సముద్ర తీరం మొత్తం అద్భుతంగా కనిపిస్తుంది. సూర్యాస్తమయం సమయంలో కోట నుండి వ్యూస్ చాలా బాగుంటాయి. మీరు ఎప్పుడైనా కేరళ వెళ్తే డెఫినెట్గా ట్రై చేయండి. సాంగ్ నెంబర్ త్రీ, ఉరికే చిలక. బేకాల్ ఫోర్ట్ దగ్గర షూట్ చేసిన సాంగ్స్లో ఇంకో అద్భుతమైన సాంగ్ ఉరికే చిలక ఫ్రమ్ బాంబే. ఏఆర్ రెహమాన్ గారి సాంగ్స్లో one of the best song. పాట సెవెన్ అండ్ హాఫ్ మినిట్స్ ఉంటుంది, కానీ అప్పుడే అయిపోయిందా అనిపిస్తుంది. ఇందాక చెప్పా కదా వ్యూస్ బాగుంటాయని, ఈ పాటలో చూస్తే ఇంకా క్లియర్గా అర్థమవుతుంది ఎంత బాగుంటాయి అనేది. Song number two, Theevara from Baahubali. Telugu cinema రేంజ్ని పెంచిన మూవీస్లో బాహుబలి ఒకటి. తీవర సాంగ్ సగం అతిరపల్లి వాటర్ ఫాల్స్ దగ్గర షూట్ చేశారన్న సంగతి అందరికీ తెలిసిందే. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే ఈ సాంగ్ కర్నూలులో ఓర్వకల్ రాక్ గార్డెన్స్ అండ్ మహాబలేశ్వర్లో కూడా షూట్ చేశారు. సాంగ్లో సీజీఐతో మూడు ప్రదేశాలు ఒకటే దగ్గర ఉన్నట్టు ఉంటుంది. ఎంత అడ్వాన్స్ అయిపోయిందో కదా technology. Song number one, rock on bro అంది ఫ్రమ్ జనతా గ్యారేజ్. జూనియర్ ఎన్టీఆర్ గారి సాంగ్స్ అంటే మనకి జనరల్గా సెట్స్లో అద్దిరిపోయే స్టెప్స్తో ధూమ్ధామ్గా ఉంటాయి. బట్ ఈ సాంగ్ మాత్రం చాలా పీస్ఫుల్గా తారక్లో కొత్త యాంగిల్ని చూసినట్టు ఉంటుంది. ఈ సాంగ్ అతిరాపల్లితో పాటు వాగమాన్ హిల్స్లో కూడా షూట్ చేశారు. మూవీ రిలీజ్ టైంలో ఏదో ఇంటర్వ్యూలో కూడా మెన్షన్ చేశారు ఎన్టీఆర్ ఈ లొకేషన్స్ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి రియల్ లైఫ్లో అనేది. ఇది మన టాప్ టెన్ పాటల లిస్ట్. మీకు ఈ పాటలో ఏది ఫేవరెట్ లేదా మీకు తెలిసిన మరిన్ని పాటల గురించి కమెంట్స్లో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి కంటెంట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తదుపరి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.